దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఉదయకాలము దేవుని నామాన్ని ఆరాధన చేసుకుందామండి. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్ నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్ నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్ నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్ నీకే ఆరాధన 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 నా యేసయ్యా ఆరాధన ఆరాధన. ఎబెనెజరే ఎబెనెజరే ఇంతవరకు ఆదుకున్నావు. ఎబెనెజరే ఎబెనెజరే ఇంతవరకు ఆదుకున్నావే నన్ను ఇంతవరకు ఆదుకున్నావే నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్ నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్ నీకే ఆరాధన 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 నీకే ఆరాధన ఆరాధన నా యేసయ్యా ఆరాధన ఆరాధన. ఎల్రోయి, ఎల్రోయి, నన్ను చూచావే వందనమయ్యా. ఎల్రోయి, ఎల్రోయి, నన్ను చూచావే వందనమయ్యా. నీవు నన్ను చూచావే వందనమయ్యా. నీవు నన్ను చూచావే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. నీకే ఆరాధన, ఆరాధన నా యేసయ్యా, ఆరాధన, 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 ఆరాధన నా యేసయ్యా, ఆరాధన, ఆరాధన. హల్లెలూయా. ఉదయకాల సమయము మనము వాగ్దానాన్ని విందామండి. మన కొరకు సిద్ధపరచబడిన వాక్యాన్ని మరి వాగ్దానాన్ని తెలియజేస్తారు పాస్టర్ గారు.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. ఈ దినము ఈ దినము మన కొరకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము రెండవ థెస్సలొనికయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనము. ఆమేన్. దేవుని అందలి ప్రేమయు క్రీస్తు చూపిన ఓర్పును మీకు కలుగునట్లు ప్రభు మీ హృదయములను ప్రేరేపించునుగాక. ఆమేన్. హల్లెలూయా. హెవెన్లీ మినిస్ట్రీ సంఘము ఈ ఉదయకాలము మనందరము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం కదా. మరి సంఘానికి దేవుడు ఏం నేర్పిస్తున్నాడు? ఈ వాక్యం వింటున్న వారికి దేవుడు ఏం బోధిస్తున్నాడు అంటే, క్రీస్తు చూపిన ఓర్పును మీకు కలుగునట్లు. ఆమేన్. ఏంటంట? క్రీస్తు చూపిన ఓర్పు మనము కలిగి ఉండాలంట. హల్లెలూయా.
అందరము ప్రేమ కలిగి ఉండాలని ఇష్టపడతాము, దయ కలిగి ఉండాలని ఇష్టపడతాము, కనికరం కలిగి ఉండాలని మనము వింటూ ఉంటాము. కానీ పౌలు భక్తుడు తెస్సలోని సంఘానికి రాస్తూ క్రీస్తు చూపిన ఓర్పును మీకు కలిగి ఉండునట్లు అంటున్నాడు. హల్లెలూయా. అంటే క్రీస్తు ఏమి ఓర్పును ఎలాగ చూపించాడు ఈ లోకానికి, క్రీస్తు ఓర్పు ఎలాగ కనపరిచాడు ఈ లోకానికి అనేది మాట్లాడుతూ ఉన్నాడు. ఆమేన్. చాలాసార్లు మనము ఎదుటి వాళ్ళ విషయంలో క్షమిస్తాము, ఎదుటి వాళ్ళ విషయంలో కనికరిస్తాము, ఎదుటి వాళ్ళ విషయంలో మనము ఏం చేయలేమంటే ఓర్చుకోలేము, సహనము చూపించలేము. ఆమేన్. ఇంగ్లీష్లో ఓర్పుని ఏమన్నారంటే పేషెన్స్ అన్నారు. ఏమన్నారు? పేషెన్స్ అన్నారు. అదే మనం ఓర్పుని ఇంకో విధంగా మనం తెలుగులో పర్యాయ పదార్థం మనం గమనించామనుకోండి, సహనము అంటాము. అది కూడా మనకి ఇంగ్లీష్లో పేషెన్సే. ఆమేన్. ఓర్చుకోవటము, ఓర్పు కలిగి ఉండటము, సహనము కలిగి ఉండటము, ఈ మూడు పదాలు ఒకటే అర్థాన్ని ఇస్తాయి, ఒకటే భావం కలిగి ఉన్నాయి. ఏంటి ఆ భావం అంటే సహనము, ఓర్చుకోగలగటము, ఎదుటి వ్యక్తిని మనము ఓర్చుకునే శక్తి కలిగి ఉండటం. హల్లెలూయా. ఓర్చుకునే స్థితిలోకి రావటము. ఎదుటివాడు నీ పట్ల అన్యాయం చేస్తున్నాడు, ఆమేన్. ఎదుటివాడు నీకు విరోధంగా ప్రవర్తిస్తున్నాడు, ఆమేన్. ఎదుటివాడు నిన్ను దూషములు, దూషణ బూతులు లేకపోతే ఏమంటారు, నిన్ను గాయపరిచే మాటలు మాట్లాడుతున్నాడు. ఓకే, నువ్వు ఓర్చుకోగలుగుతున్నావా? సహనం కలిగి ఉండగలుగుతున్నావా? ఒకసారి గమనించండి, నీ సహోదరుడు నీ సహోదరియో నువ్వు ఎంతగానో సహాయం చేసి ఉండొచ్చు. నీ సహాయం చేసిన వ్యక్తి నిన్ను బాధ పెట్టినప్పుడు ఎంత కోపం వస్తుంది, ఎంత బాధ కలుగుతుంది. ఆ టైంలో మనం ఓర్చుకోగలుగుతామా? క్రీస్తు చూపిన ఓర్పును మీరును కలిగి ఉండునట్లు అనే మాటను మనము ధ్యానిస్తూ ఉన్నాం. అసలు ఓర్పు ఎలా వస్తుంది? ఓర్పును మనం ఎలాగ పొందుకుంటాం? ఆ ఓర్పు అనే ఆ లక్షణము, ఆ స్వభావము మనకి ఎలాగా దాన్ని మన జీవితంలో అన్వయించుకోగలుగుతాం? హల్లెలూయా. ఇప్పుడు ప్రేమించమంటాము. ప్రేమించడం అంటే ఏంటి? ఎదుటి వారిని అవసరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు, వారికి అక్కరగా ఉన్నప్పుడు, వారికి ఏదైనా బాగా లేనప్పుడు మనం చూసుకోవటము, వారికి సహాయం చేయటము, వారిని కనికరించటము, ఇవన్నీ ప్రేమ, దయ, కనికరము ఇవన్నీ ఒక కేటగిరీ. కానీ ఓర్పు సహనము అనేది ఇంకొక కేటగిరీ. అంటే ఫస్ట్ది అందరం చేయగలుగుతాం. ఫస్ట్ది చేయడానికి చాలా పాసిబిలిటీ ఉంది, చాలా సింపుల్. ప్రేమించడమా ఏముంది, కొంచెం ప్రేమించి కొంచెం డబ్బులు ఇచ్చేద్దాం, కొంచెం సమయం గడుపుదాం, కొంత ఏమంటారు సహాయం చేద్దాం, ఈజీ, అది చాలా సింపుల్. కానీ ఓర్చుకోగలగటం, సహనం కలిగి ఉండటం అది అంత ఈజీ కాదు. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ భక్తుడు అదే చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే ఓర్చుకోమంటున్నాడు. మనం ఒకసారి ఈ వాక్యం చదవాలి. ఈ వాక్యం చదివితే ఇంకొంచెం స్పష్టంగా మనం ఓర్పు గురించి నేర్చుకోవచ్చు. ఏమంటున్నాడంటే రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం మూడవ వచనం, అంతేకాదు శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగు చేయునని ఎరిగి. ఆమేన్. ఓర్పు పరీక్షను, ఆమేన్, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షను కలుగ చేస్తుంది. నువ్వు శ్రమ పడుతూ ఉన్నావు, ఆ శ్రమలో నువ్వు ఓర్చుకోగలగాలి. హల్లెలూయా. ఆ శ్రమలో నువ్వు ఓర్పు కలిగి ఉండాలి. శ్రమలో ఓర్పు కలిగి ఉండటము చాలా అవసరం. అరే ఎంతకాలం శ్రమ పడాలి, ఇంకెంతకాలం శ్రమ అనుభవించాలి, ఇంకెంతకాలము శ్రమలో జీవించాలి అంటే నీవు ఓర్పు ద్వారా పరీక్షను జయించేంతగా, ఓర్పు ద్వారా పరీక్షలో నెగ్గే అంతగా, ఓర్పు ద్వారా పరీక్షను అధిగమించే అంతగా. హల్లెలూయా. శ్రమలుంటాయి, శోధనలుంటాయి, బాధలుంటాయి, కష్టాలుంటాయి. వీటన్నిటిలో ఓర్చుకోగలగటం. యోసేపుని వాళ్ళ అన్నదమ్ములు గాయపరిచినప్పుడు, గుంతలో పడివేసినప్పుడు ఓర్చుకున్నాడు, సహించాడు, సహనము చూపించాడు. ఆమేన్. సహనము కలిగి ఉన్నాడు. తిరిగి వాళ్ళ అన్నదమ్ముల మీద పోరాడలేదు, వారి అన్నలతో పోట్లాడలేదు, వారితో తిరిగి గొడవ పడలేదు. సహనం కలిగి ఉన్నాడు, ఓర్చుకున్నాడు, పరీక్షను నెగ్గాడు, నిరీక్షణ పెట్టాడు, దేవుని మాట మీద విజయాన్ని పొందుకున్నాడు. ఆమేన్. ఓర్పంట మానవుని ఒక స్థాయి నుంచి ఇంకో స్థాయికి తీసుకువెళ్తుందంట. ఆమేన్. నువ్వు ఓర్పు కలిగి ఉంటే నీ స్థితి ఎప్పటికైనా మార్చబడుతుంది. ఎదుటివారు నీ గురించి తక్కువ చేసి మాట్లాడుతుంటే ఓర్చుకో, సహించు. దేవుడు వారి ముందే ఒక రోజు నిన్ను హెచ్చిస్తాడు.
ఒకరోజు వారి ముందే దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. ఎవరైనా నిన్ను వీడు ఎందుకు పనికిరాడు, వీడు ఎందుకు ఉపయోగపడడు అంటే దేవుడి సన్నిధిలో ఓర్చుకొని సహనముతో ఉండు. దేవుడే నిన్ను వారి ముందు ఘనపరచబోతూ ఉన్నాడు. ఆమేన్. మరొక మాట అంటున్నాడు ఇక్కడ మొదటి తిమోతి ఆరు పదకొండులో, దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకుంటకు ప్రయాసపడుము. అబ్బా, వీటన్నిటిని సంపాదించుకోవాలి మనము. వీటన్నిటిని సంపాదించుకోవడానికి ప్రయాసపడాలి మనము. ఏం సంపాదించుకుంటున్నాం మనం ఈ లోకంలో? పేరు, గర్విష్ఠులని పేరు, అహంకారులని పేరు, లేకపోతే మనకి వైఖరి కలిగి ఉన్నామనే పేరు, ఎవరికి మనము లోబడము, ఎవరి మాట వినము అనే ఒక కలిగిన జీవితం కలిగి ఉన్నాం. చూడండి, నీవు ఏం సంపాదించుకుంటున్నావు ఈ లోకంలో? ఎదుటి వాడికి ఎదురు జవాబు చెప్తే గొప్పవాడివని, నీకేదో గొప్పదానివని నీకు నీవు ఊహించుకుంటున్నావు. కాదు, అది సంపాదించుకోవడం కాదు. ఎదురువాడికి జవాబు చెప్తే నువ్వు గొప్పవాడు అయిపో, ఎదురువాడిని ప్రశ్నిస్తే నువ్వు గొప్పదాని అయిపో, ఎదురువాడిని ఖండిస్తే మనమేమి అధికులం అయిపో. బైబిల్ ఏం సెలవిస్తుంది, వాక్యం ఏం సెలవిస్తుంది అంటే, వీట నీవైతే వీటన్నిటిని విసర్జించాలి. అన్నిటినీ, లోకంలో ఉన్న వాటన్నిటిని విసర్జించి ఏం చేయాలట? భక్తిని, నీతిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, పేషెన్స్ ని, పేషెన్స్, సాత్వికము, చెప్పండి, వీటన్నిటిని సంపాదించడానికి ప్రయాసపడాలి. ఒక క్రిస్టియన్, ఒక విశ్వాసి, ఒక దైవజనుడు, ఒక దైవజనురాలు ఇలాంటి వాటి కొరకు ప్రయాసపడాలి. నేను ఒక మాట తెలియజేస్తాను. ఈ లోకంలో ప్రేమించటము, క్షమించటము, కనికరించటం అనేవి నీవు నటిస్తూ చేయొచ్చు. చెప్పండి, నటించచ్చు. వాటిలో ప్రేమ చూపిస్తున్నట్టు, జాలి చూపిస్తున్నట్టు, కనికరం చూపిస్తున్నట్టు నటించవచ్చు. కానీ సాత్వికము, ఓర్పును నటించలేము.
వాటిని నటిస్తే వచ్చేవి కావు. అవి మనము ప్రతిదినము మన జీవితంలో అవి అలవాటు చేసుకుంటూ ఉండాలి. మనం వీటిని ఎక్సర్సైజ్ చేయాలి. వాటిని మనము ఏంటంటే ఇది నేను ఈ విధంగా నడవాలి, ఈ విధంగా నేను ప్రవర్తించాలి అని మనము ప్రతిదినము వాటిని మన జీవితంలో అన్వయించుకుంటూ ఉండాలి. మిగతా అన్నీ నటించవచ్చు, ఓర్పును సహనాన్ని మాత్రం నటించలేము. అది మనము కనపరచగలగాలి. ఆమేన్. చివరిగా ఈ మాట అంటున్నాడు ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో. దేవుడు మన గురించి ఇచ్చే సాక్ష్యం ఒక రోజు ఏం సాక్ష్యం ఇస్తాడు దేవుడు నీ గురించి నా గురించి ఎటువంటి సాక్ష్యం ఇవ్వబోతున్నాడు అంటే, నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేను ఎరుగుదును. ఆమేన్, హల్లెలూయా. దేవుడు చివరిలో మంచి మాట అన్నాడండి. మొదటిగా క్రియలు అన్నాడు, రెండవది ప్రేమ అన్నాడు, మూడవది విశ్వాసం అన్నాడు, నాలుగవది పరిచర్య అన్నాడు, చివరిది అంటున్నాడు సహనము. చెప్పండి, సహనము నేను ఎరుగుదును. నీ క్రియలు మంచిగా ఉన్నాయి, నీ ప్రేమ మంచిగా ఉంది, నీ పరిచర్య మంచిగా ఉంది, నీ విశ్వాసము మంచిగా ఉంది, మరి నీ సహనం ఎందుకు లేదు? నీకెందుకు ఓర్పు లేదు? ఓర్చుకోగలగాలి. యేసు క్రీస్తు మన కొరకు ఓర్చుకున్నాడు. ఆయన సహించాడు, ఆయన భరించాడు. ఒకసారి గమనించండి, ఆయన సహించకపోయింటే, ఆయన ఓర్చుకోపోయింటే ఈరోజు నీవు నేను ఆయనను రక్షకుడుగా స్వీకరించే పరిస్థితి ఉండేది కాదు. ఆయన ఓర్చుకొని సహించాడు కాబట్టే, ఓర్పు కలిగి ఉన్నాడు కాబట్టే మనమందరం ఈ విధంగా పరిచర్య చేస్తూ ఉన్నాం. మనమందరం దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాం. నీ తోటి సహోదరుని ఓర్చుకోలేకపోతే, నీ తోటి సహోదరుని ఓర్చుకోలేకపోతే నీ సేవ, నీ పరిచర్య, నీ ఆరాధన, నీ ప్రార్థన ఏమాత్రము దేవుని సన్నిధిలో సరితూగదు.
నువ్వెంతో విశ్వాసంతో ఉన్నావు కానీ ఓర్పు కలిగి లేవు. ఎంతో ప్రార్థన చేస్తున్నావు కానీ సహనం కలిగి లేవు. ఎంతో ఒకటి పరిచర్య చేస్తున్నావు కానీ నీలో ఓర్చుకునే తనం లేదు. కానీ లాభం ఏమిటి? ప్రయోజనం ఏమిటి? క్రీస్తు చూపిన, క్రీస్తు ఓర్పును చూపిన క్రీస్తును కలిగి మనము కూడా ఆ స్వభావాన్ని, ఆ లక్షణాన్ని మనం కూడా పెంపొందించుకోవాలి. అందరం ఏమంటాము? క్రీస్తు స్వారూప్యంలోకి మార్చబడాలి అంటాము. నేను క్రీస్తు స్వారూప్యంలోకి మార్చబడుతున్నాను అంటాము. మరి మార్చబడుతున్నాము అన్నప్పుడు ఈ స్వభావం కూడా నీలో కనపడాలి కదా. ఇలాంటి లక్షణము కూడా నీవు చూపించాలి కదా. అప్పుడే కదా నువ్వు క్రీస్తు స్వభావమును, క్రీస్తు పోలికగా, క్రీస్తు స్వారూప్యంలోకి మార్చబడినట్టు. గమనించండి ప్రియమైన దేవుని సంఘమా, మన వాక్యమును అద్దములో, వాక్యమనే అద్దంలో మనం మనం చూసుకున్నప్పుడు మనలో ఒక లోపం ఉందేమో, మనలో ఇంకా కొదువైంది ఒకటి ఉందేమో, మనలో ఇంకా ఒక సరి చేసుకోవాల్సిన భాగం ఉందేమో. దేవుడు మాట్లాడుతున్నాడు ఉదయకాలం. హెవెన్లీ లైట్ మినిస్ట్రీస్ సంఘంలో ఉన్న ప్రజల విశ్వాసులతో, సంఘముతో ఎవరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో యూట్యూబ్ ఛానల్ ద్వారా వారందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. నాకు ఓర్పు దయచే ప్రభువా, నాకు సహనము దయచే ప్రభువా, నాకు ఓర్చుకునే శక్తిని ప్రభువా అని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలములో మాట్లాడిన వాక్యమును బట్టి, సత్యమును బట్టి వందనాలు. అవును ప్రభువా, క్రీస్తు చూపిన ఓర్పును మీకును కలిగి ఉండునట్లు నాకు కలిగి ఉండటానికి ప్రభువా, నా వ్యక్తిగత జీవితంలో ఓర్పును సహనమును కలిగి ఉండటానికి నాకు నేర్పించండి. సంఘానికి ఆ సహనము దయచేయండి, ఓర్పును దయచేయండి. నీ స్వారూప్యంలోకి, నీ పోలికలోకి మేమందరం మార్చబడటానికి సహాయం చేయండి. క్షమించటము, ఓర్చుకోగలగటము ప్రభా ఎంతో గొప్ప స్వభావం, గొప్ప లక్షణమైందంటున్నాము. ఆ లక్షణము మాకు దయచేయండి. ఎదుటివారిని సహించడానికి, ఎదుటివారిని ఓర్చుకోవడానికి మాకు కృప చూపించండి.
విన్న వాక్యము మాలో నీరు కట్టి ఫలింపచేయమని, ఎవరైతే ఇంకా ప్రభువా తండ్రి శ్రమలో ఓర్చుకోవడానికి నేర్చుకోలేకపోతున్నారు, వారు నేర్చుకోవడానికి సహాయం చేయండి. ఓర్పు పరీక్షను పరీక్షణ పరీక్ష నిరీక్షణ కలుగ చేయన మాట ప్రకారం మేమందరము ప్రభువా ఆ గొప్ప స్థాయికి వెళ్ళటానికి, గొప్ప స్థితికి వెళ్ళటానికి మా ఎడల కృప చూపించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచు వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ praise Lord. Pastor Solomon Raj YouTube ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.